వస్తే లైక్ చేయండి షేర్ చేయండి ని సబ్స్క్రైబ్ చేయండి చెప్తున్నారు కూడా కానీ ఎవరు పాటించడం లేదు కందుకూరులో ఎక్కడ చేస్తా అక్కడ ఈ ఈరోజు సీఎం గారు వస్తున్నారని అందరు చెత్త తీయడం జరిగింది కానీ రోజు కూడా అలా క్లీన్ చేయాలని చెప్తున్నాను అందరూ మన ఊరు మనమే క్లీన్ చేసుకోవాలి ఎందుకంటే భూమి మీద నివసిస్తున్నాం కాబట్టి భూమి అనేది త్వరలో అంతరించిపోతుంది ఇలా ఉంటే ఎందుకంటే సైన్స్ వాళ్ళు రీసెర్చ్ చేసి మాకు ఐటీసీ వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది భూమంతా కూడా ప్లాస్టిక్తో కలుషితం అయిపోతుంది అది ఆపాలని అను అనుకుంటున్నాను నేను వచ్చే సంవత్సరం కూడా ఇలానే నా పాత పుస్తకాలు పేపర్స్ రీసైక్లింగ్ ఇస్తాను మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పుస్తకాలు మరియు ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేయడం వల్ల భూమంతా కూడా ప్లాస్టిక్తో కలుషితం అవ్వకుండా జరుగుతుంది అలాగే మనల్ని మనమే కాపాడుకోవాలి ధన్యవాదాలు ఓకే గుడ్ నీకేంటి మా స్ఫూర్తి ఎట్లా వచ్చిందమ్ మనకి నీకు ఎట్లా ఆలోచన ఎట్లొచ్చింది అంటే ఇప్పుడు ఎవరు చెప్పారు ఎట్లా ఆలోచన వచ్చింది వాళ్ళకు కూడా ఒక మెసేజ్ ఇస్తే అందరూ కూడా రాష్ట్రంలో అందరూ ఆలోచిస్తారు నారాయణ ఒలింపియస్ స్కూల్లో చదువుతున్నాను సరే ఇక్కడ కందుకూరులో ఓకే అక్కడ నవంబర్ నెలలో ఐటీసీ వాళ్ళు వాళ్ళు వచ్చి ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ను నిర్మించారు నిర్మిస్తే వాళ్ళు మేము వాడిన పాత పుస్తకాలు పేపర్స్ తావడం వల్ల కాస్తైనా చెట్లు కొట్టేయడం తగ్గుతుందని చెప్పారు వెయ్యి కేజీలు పేపర్ తయారు చేయడం కోసం పది వయసు సంవత్సరాలు ఉన్నాయి ఇరవై రెండు చెట్లుని నరకాల్సి వస్తుందని అన్నారు అందుకని నాకు ఇలా చెయ్యాలనిపించింది కొన్ని చెట్లనే నా వల్ల సేవ్ అవుతాయి కదా ఎంతమంది చెప్పేవమ్మా నువ్వు ఈ విషయం చాలా మందికి చెప్పాను చెప్పేవమ్మా విన్నారు నీ మాట విన్నారు బుక్స్ కూడా ఇచ్చారు సార్ చూసారుగా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్